నేనున్న బాలకృష్ణ ఇంట్లో ఏదైతే కాల్పులు జరిగినాయో, కాల్పులు జరిగినప్పుడు నేను కడపలో ఉన్నాను. నాకు బాలకృష్ణ ఫోన్ చేసి నన్ను రమ్మని, నేను హైదరాబాద్కు పోయి రాజశేఖర రెడ్డి గారికి రికమెండ్ చేయండి అని చెప్పేసి నా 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 పైన ఈ రకంగా కేసు వచ్చింది, సో నేను జైలుకు పోకోకుండా నన్ను కాపాడమని చెప్పేసి ఆయన నన్నే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేనేమన్నాను, దగ్గుబాటి వెంకటేశ్వరరావును పురంధరేశ్వరి గారిని నా వెంబడి పంపించండి, మీ ఇంటి వైపు నుంచి రిక్వెస్ట్ చేసినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. సో వాళ్ళు రాలే, మళ్ళా రాలే వాళ్ళు. ఇదే కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరుసటి రోజు వచ్చినాడు, నాలుగు మూడు నాలుగు రోజుల తర్వాత ఈ బాలకృష్ణ చూడనీకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు వచ్చిన పరిస్థితి లేదు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు, పురంధేశ్వరి పురంధరేశ్వరి గారు అప్పుడు కాంగ్రెస్ లో ఉన్నారు. సో నేనే పోయి రాజశేఖర రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారి కొడుకులండి, ఏదో ఆయనకు మెంటల్ వచ్చింది, సర్టిఫికెట్ కూడా ఇచ్చినారు, డాక్టర్ చూపించాడు నాకు.